హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro nature. 1500 సంవత్సరాల కింద ఇది ఉండేది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro nature. అయితే ఈరోజు మనం హైదరాబాద్ నుంచి Kolhapur అయితే వచ్చామన్నమాట. Kolhapur నుంచి మనకి సోమశిల వెళ్ళాలి. ప్రజెంట్ అయితే Kolhapur లో ఉన్నాము. Kolhapur అంటే Kolhapur సిటీలో కాకుండా కొంచెం సిటీ అవుట్ సైడ్ వచ్చామన్నమాట. అయితే మేమైతే ఒక డిసిషన్కి వచ్చామన్నమాట. మొత్తం తెలంగాణ ఆంధ్రాకు సంబంధించిన ఎన్ని డ్యాములు అయితే ఉన్నాయో అన్ని డ్యాములు తిరగాలని అనుకుంటున్నాము. ఆల్ rivers, ఇంకంతా ఆల్ rivers all dams మొత్తం తిరిగి చూపించాలి, అది మా గోల్ అనమాట. మొత్తానికి ఎన్ని రోజులు పడుతుంది అనేది కూడా మాకైతే తెలీదు. ఖచ్చితంగా ఇవన్నీ చూపిస్తాము. సాగర్ డ్యామ్ అవ్వచ్చు, లేదంటే శ్రీశైలం డ్యామ్ అవ్వచ్చు, లేదంటే తుంగభద్ర డ్యాము, ఇలాగా ఇలాంటి డ్యాములు ఎన్ని ఉన్నాయి, అలాగే అంటే మొత్తం నదులన్నీ చూపించాలనేది మాది ఇది అనమాట. ఓకే, మొత్తానికైతే మనం సోమశిల వెళ్దాము. మధ్యాహ్నంలో కొంచెం టిఫిన్ చేసి ఏం తినలేదు. ప్రజెంట్ అయితే ఒక 8, 8:30 అవుతుంది అనుకుంటా, చూడలేదు టైము. అయితే మనం మధ్యాహ్నంలో కొంచెం టిఫిన్ చేసి అప్పుడు సోమశిల వెళ్దాము. ఇంకా 1 అవర్ జర్నీ ఉంది, వెళ్ళాలి. ఇప్పుడు లొకేషన్ అయితే చూడండి, లొకేషన్ మొత్తం కొంచెం బాగుంది. మధ్యలో కూడా చాలా బాగుందని చెప్పేసి ఇక్కడ ఆపామన్నమాట బండి. అక్కడ కనిపిస్తుంది కదా కారు, మీకు ఇక్కడ నుంచి ఎంత దూరం ఉందనేది కూడా బోర్డు చూపిస్తాను. నాకు కూడా 100 కిలో ఫ్రెండ్స్. అయితే ఇక్కడ సోమశిలలో చాలా చూడాల్సిన ప్లేసెస్ ఉన్నాయంట. సంగమేశ్వరం అలా చాలా టెంపుల్స్ కానీ ఐలాండ్స్ కానీ ఇలాంటివి అన్నీ ఉన్నాయంట. చూద్దాం మొత్తానికి అయితే ఎలా ఉంటుందో చూద్దాం.
వాళ్ళందరూ యూట్యూబర్స్ అందరూ చూపించింది చూడడం కాదు, మీరు కూడా సొంతంగా చూస్తే అది వేరే, ఆ థ్రిల్ వేరే అనమాట. కొంచెం డబ్బులు పోతాయి అనుకోండి, డబ్బులు పోయినా కూడా కొంచెం థ్రిల్ ఉంటుంది.
ఎప్పుడెప్పుడని ఎదురు చూసే సోమశిలకైతే మనం వచ్చేసామన్నమాట. మనకి రైట్లో వచ్చేసి పుష్కరాల ఘాట్ అయితే ఉందన్నమాట. ఇక్కడ ఇలాంటి ఘాట్లు చాలా ఉన్నాయి, తర్వాత చెప్తాం అది. అయితే ఇప్పుడు ప్రజెంట్ మీకు ఇక్కడ అంతా పొలాలు కనిపిస్తున్నాయి కదా, ఇది మొత్తం కూడా నీరు ఫుల్ అయితే మొత్తం మునిగిపోద్ది అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే నీళ్లు మొత్తం తగ్గిపోయినప్పుడు పంటలు పండించుకుంటారు. మీరు చూస్తే ఇక్కడ అంతా పంటలు కనిపిస్తున్నాయి. ఈ పంటలు వచ్చేసి నువ్వులు అంటారు చూసారా, నువ్వులు పంట అయితే వేస్తారనమాట. ఇదంతా నువ్వుల పంట. ఇది మొత్తం మ్యాక్సిమం ఎక్కువ శాతం మిరప తోటలు, నువ్వుల పంట ఇలాంటివి కొన్ని పంటలు అయితే వేస్తారనమాట. నీరు ఎక్కిన తర్వాత ఇది మొత్తం మునిగిపోద్ది. మునిగిపోయినప్పుడు ఈ ఐలాండ్స్ అక్కడ.
ఫ్రెండ్స్ ఫైనల్గా మనం అయితే మొత్తానికి సోమశిల అయితే వచ్చాం అనమాట. సోమశిల అయితే ఇదిగో ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇదేంటంటే మొత్తం నీరు తీసేసింది, నీరు మొత్తం ఆరిపోయింది కాబట్టి ఇలా ఉందనమాట. లేదంటే ఈ లుక్కే వేరనమాట. మనకు బ్యాక్ సైడ్లో కనిపిస్తుంది చూసారా, ఇది మొత్తం సోమశిల అనమాట. ఇదంతా అది అక్కడి నుంచి ఇది మొత్తం మనకేంటంటే మీరు లొకేషన్లో సోమశిల అని కొట్టగానే కొన్ని ఐలాండ్స్ కనిపిస్తాయి. ఐలాండ్స్ ఏంటంటే అదే అనమాట. ఐలాండ్స్ కూడా మొత్తం షూట్ చేస్తాం తర్వాత. ఇప్పుడు ప్రజెంట్ అయితే సంగమేశ్వరం వెళ్తున్నాము కాబట్టి తర్వాత షూట్ చేస్తాం అది. మీరు ఇదంతా చూసినట్టయితే ఇది మొత్తం ఐలాండ్ లా కనిపిస్తుంది అనమాట. ఇది మొత్తం ఐలాండ్ లా కనిపిస్తుంది. అది నీరు ఫుల్ ఉన్నప్పుడు. ప్రజెంట్ అయితే ఇది మొత్తం నీరు అయితే ఇలా నిండిపోద్ది అనమాట. నిండిపోద్ది కాబట్టి ఇదంతా కిందన ఉంటది. అప్పుడు నీరు ఉంటది కాబట్టి బాగా ఐలాండ్ బాగా కనిపిస్తుంది అనమాట. మొత్తం అదంతా తీయాలంటే మనకి ఇటు సైడ్ కూడా చూడండి ఒకసారి, ఆ నీరు చూడండి ఎంత బాగా అండిపోయిందో, కింద వరకు పోయిందనమాట. చూడండి ఇది మొత్తం నీరు అస్సలు లేదు. ఫ్రెండ్స్ ఇక్కడైతే మసీద్ చూస్తున్నారు కదా, అప్పట్లో మసీద్ అనమాట. ఇంచుమించు ఇక్కడ స్థానికులు అడిగితే ఏమంటున్నారంటే ఒక 1500 సంవత్సరాల కింద ఇది ఉండేది, ఇక్కడ ఇది మొత్తం ఒక ఊర్లా ఉండేది అని అయితే చెప్తున్నారు అనమాట. లోపలికి వెళ్ళి అయితే చూద్దాం ఒకసారి దగ్గరికి వెళ్ళి. అప్పట్లో దర్గా అనమాట ఇదంతా. ప్రజెంట్ అయితే చెప్పులు ఇక్కడ తీసేసి వెళ్దాము, ఎవరికైనా పుణ్యక్షేత్రమే కాబట్టి చెప్పులు తీసేసి చూద్దాం. చూసారు కదా ఎలా ఉందో, ఇక్కడ ఇట్లుందనమాట. తర్వాత వచ్చేసి ఇది ఉండి అనమాట. ఉండి కూడా పెట్టారు, ఎవరైనా ఉంటే డబ్బులు వేయాల్సి ఉంటే డబ్బులు వేయొచ్చు. ప్రజెంట్ అయితే మన దగ్గర క్యాష్ లేదనమాట, మొత్తం ఫోన్పే, అందుకే వేయలేదు. ఇక్కడ చూసినట్లయితే అన్నీ వెలిగించి కొవ్వొత్తులు కానీ తర్వాత అగరబత్తులు కానీ ఇలాంటివన్నీ వెలిగించారు. ఇక్కడ చూసినట్లయితే ఇది నిజంగా నమ్మాల్సిందే, 1500 సంవత్సరాల కిందట అనేది నమ్మొచ్చు. ఎందుకంటే ఇవన్నీ పాతకాలపోయే కదా, ఈ రాళ్ళు కానీ ఇవన్నీ. బాగుంది. నాకు తెలిసి ఇది నాకు ఎలా అనిపిస్తుంది అంటే గోల్కొండ చూసినట్టు అయితే అనిపిస్తుంది. గోల్కొండ దగ్గర కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. బాగుంది.
ఇదన్నమాట సంగతి. ప్రజెంట్ అయితే మనం ఏం చేద్దామంటే ఇప్పుడు వెళ్ళిపోయి సంగమేశ్వరం అయితే సంగమేశ్వర టెంపుల్కి అయితే మనం వెళ్దాం. ఇప్పుడు మనకి ఇక్కడ బోట్ అయితే అవైలబుల్గా ఉంది, కానీ ఇక్కడ లాంచ్ ఉంది చూసారా, ఈ లాంచ్ అయితే అవైలబుల్గా ఉంది, కానీ ఇంకా మనుషులు రావాలన్నమాట. ఇంకా జనాలు ఎవరు రాలేదు. అంటే ఇంచుమించు ఒక లాంచ్ అయితే దగ్గర చాలా మందిని పడేస్తుంది. దగ్గరికి ఒక 250 నుంచి 300 మంది వరకు పడుతుంది. అంటే పైన కింద 2 ఫ్లోర్లు ఉన్నాయి కాబట్టి 2 ఫ్లోర్లు పడుతుంది అనమాట. కాబట్టి అంతమంది కాదు, ప్రజెంట్ అయితే ఒక 10-15 మంది వస్తే చిన్న బోట్లు ఉంటాయి కదా, చిన్న స్టీమర్లు, అంటే స్టీమర్ బోట్లు కాదు, మామూలుగా ఇంజిన్ బోట్లే ఉంటాయి. చిన్న చిన్న బోట్లు తీస్తారనమాట. అవేంటంటే 10 మంది 15 మందికి అయితే ఉంటాయి. ఈ ఏంటంటే ఈ లాంచీలు ఉన్నాయి కదా, ఇక్కడ ఈ లాంచీలు ఉన్నాయి కదా, ఈ లాంచీలు ఏంటంటే ఇప్పుడు శ్రీశైలం టూర్ ఉంటుంది. కొంతమంది ఏంటంటే డైరెక్ట్ ఇక్కడ నుంచి ఈ సోమశిల నుంచి డైరెక్ట్ వెళ్ళిపోతారు. ఎక్కడికి? శ్రీశైలం వెళ్తారు అనమాట. శ్రీశైలం వెళ్ళడానికి ఈ బోట్లన్నీ యూజ్ చేస్తారన్నమాట, ఈ లాంచీలన్నీ, ఈ షిప్పులు. మీకు ఆ దూరంలో చూసుకున్నట్లయితే అక్కడ కనిపిస్తున్నాయి చూసారా, అవి బోట్లు అనమాట. ఇక్కడ సంగమేశ్వరం వెళ్ళడానికి అలాంటి బోట్లు ఉంటాయి. మీకు ఇంకా బాగా చూపిస్తాను. అలాంటి చిన్న బోట్లు ఉంటాయి అనమాట. అలాంటి చిన్న బోట్లు అయితే మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఒక 10 మంది వచ్చారనుకోండి, ఆ టూరిస్టులు ఒక 10 మంది ఉంటే వెళ్ళిపోవచ్చు అనమాట. అది ఇవేంటంటే ఇవన్నీ శ్రీశైలం వెళ్ళే బోట్లు, ఇవి షిప్పులు. చూసారు ఎంత ఉందో షిప్ అయితే బాగానే ఉంది. ఒకసారి లోపలికి వెళ్ళి కూడా చూద్దాము ఎలా ఉందో చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇది చూసారు కదా, ఇది ఓన్లీ మనుషులు ఎక్కడానికి అనమాట. షిప్ అయితే అక్కడ ఆగిపోయిన అట్లా ఉంటుంది, దానికి దీనికి సంబంధం లేదనమాట. ఇది ఓన్లీ ఆ షిప్ గడ్డకు వస్తే రాళ్ళు గుద్దుకొని బొక్కలు పడుతుంది కాబట్టి ఇదైతే ఇక్కడ ఉంటుంది అనమాట. ఇది ఉంటే షిప్ వచ్చి అక్కడ ఆగుతుంది. అక్కడ ఆగిన తర్వాత మన వాళ్ళు అయితే ఇది అక్కడ వేస్తారనమాట. అక్కడ వేస్తే జనాలు ఇలాగ వచ్చి ఎక్కుతారు, దీంట్లోకి ఎక్కి అప్పుడు షిప్లోకి ఎక్కుతారు అనమాట.
ఫ్రెండ్స్ ఒకసారి ఈ షిప్ అయితే చూడండి, మొత్తం ఏసీ పెట్టేశారనమాట. పైన అయితే ఏసీ అవసరం లేదు, కానీ లోపలికి ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఏసీ ఖచ్చితంగా కావాలి, ఎందుకంటే గాలి లేదు కాబట్టి. ఇది ఏంటంటే ఇక్కడ అంటే సోమశిల నుంచి శ్రీశైలం వరకు వెళ్ళాలి కాబట్టి దీంట్లోకి అయితే ఖచ్చితంగా ఏసీ ఉండాలి. లోపల చూసారా ఎంత రిచ్గా ఉందో, చాలా నీట్గా ఉంది. ఏసీలు ఫ్యాన్లు చాలా ఉన్నాయి, కుర్చీలు కూడా బాగున్నాయి. మొత్తానికైతే మన బోట్ అయితే బయలుదేరుతుంది అనమాట. చెప్పాను కదా ఇందాక ఒక 10-20 మంది తీసుకొని వెళ్తూ ఉంటారనమాట వీళ్ళు. మ్యాక్సిమం ఒక 10 మంది వస్తే తీసుకెళ్ళిపోతారు, ఇదే అనమాట.
అయితే ఇప్పుడు మనం సంగమేశ్వరం వెళ్తున్నాం అనమాట. సంగమేశ్వరంకి వెళ్ళడానికి ఈ బోట్లో ఒక 20 నిమిషాలు అయితే పడుతుందన్నమాట. చాలా ఫాస్ట్గా తీసుకెళ్తుంది. ఇంకో కొంచెం పెద్ద బోట్లు అయితే అవి లేట్గా వెళ్తాయి, అంటే మినిమం ఒక అర్ధగంట పట్టవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ సంగమేశ్వరం వెళ్ళి వీళ్ళైతే రిటర్న్ వస్తున్నారనమాట దర్శనం చేసుకొని. ఇప్పుడైతే మా బోట్లో జనాలు అందరూ కూడా దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. ఓకే. సో ఫ్రెండ్స్, మనం ఫైనల్గా సంగమేశ్వరం అయితే వచ్చేసాం అనమాట. అక్కడ కనిపిస్తుంది చూసారా shivalayam టెంపుల్ అయితే బాగా కనిపిస్తుంది. చూద్దాం, వెళ్దాం. ఫ్రెండ్స్, ఈ పార్ట్ 1 వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. పార్ట్ 2 కూడా ఉంది. ఫ్రెండ్స్, మీకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఇప్పుడు వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మేము చేసే ఈ కష్టానికి ఒక లైక్ చేయండి చాలు. బాయ్.